శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్వకాయం ప్రకీర్తిపదాయకం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచు నీ ప్రతాపంబు సాయంత్రం నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకంబొక్కటింజేయ నూయించి నీ మూర్తి నీగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్నునే గొలిచెదను. నీ కటాక్షంబునం చూసితే వేడుకలు చేస్తే నామరాలించుతే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన యాదేవ నిన్నెంచ నేనెంత వాడను. దయచాలివై చూసితే దాతవై బ్రోసితే దగ్గరను పిలిచితే తొలి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యమందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి ఎబ్బాజన్ వంటు గావించి యావాలి నీ జంపి కాకుస్థ తిలకంబు దయదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియు లంకకి లంకిని చంపియు లంకయును గాల్చియును భూమి జనం చూసి ఆనందము పొంగి ఆయుంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామునకునిచ్చి సంతోషముంజేసి సుగ్రీవుడంగదా జాంబవంతాది నీలాదులను గూడి ఆ సేతు ముందాటి వానరా పెన్మూకలై మూకలై దైతులను దుంచగా రావణంత కాలాగ్ని ఉగ్రుండై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్షణ మూర్ఛనొందించగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబులు రక్షించగా కుంభకర్ణాది పీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణుని చంపగా అలంత లోకంబులానందమయ్యుండ నావెల్ల నభిషన్ వేడుకొని దోడుకొని వచ్చి పట్టాభిషేకము చేయించి సీతమహాదేవిని తెచ్చి శ్రీరామునకు నిచ్చి అయోధ్యకును వచ్చి పట్టాభిషేకం సంబరం బయ్యున్న నీకన్నా నాకెవ్వరు ఊర్మిలేరంచు మన్నించినన్ రామ భక్తి ప్రశ్నాస్తమున నీ నామ సంకీర్తనలు చేస్తే పాపములు బాయినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సంపత్కరంబులు కలుగునే సకల సామ్రాజ్యములు కలుగునే. వానరాకారయో భక్తమందారయో ఓ పుణ్య సంచార యోధీర యో వీర నీవే సమస్తంబు నీవే మా ఫలంబుగా వెలచి ఆ తారక బ్రహ్మ మంత్రంబు ఎప్పుడు తప్పకందల్తునే నా జీవ్యయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక సంచారివై రామనామంత దానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబటంచు రౌద్ర నీజల్వ కల్లోల హావీర హనుమంత ఓంకార హింకార శబ్దబలంబులన్ భూత పేత పిశాసి శాకిని డాకిని గాడిదయ్యంబులన్ నీదు వాలమున దుట్టి నేలబడగొట్టి నీ ముష్టిగతంబులన్ బౌదండములన్ రోమకండములన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమ్మును చూసి రార నా ముద్దు నరసింహాయన్సు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే పూర్ణమహరి నమస్తే వాయుపుత్ర నమస్తే నమః.